వాళ్ళకి, Guntur వాళ్ళకి చాలా తక్కువ స్కోర్ చేసినా కూడా కొన్ని కొన్ని కేటగిరీలలో ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. నేను మీకు ఇన్ డీటెయిల్గా ఇక్కడ ఇచ్చిన డేటాని బట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి, ఆ కేటగిరీ ఏంటివి అని. తర్వాత ప్రతి SA కానీ, TGT కానీ, SGT కానీ కేటగిరీ వైజ్గా BCA, BCB, BCD, SC group 1 ఇలా ప్రతి కేటగిరీకి కట్ ఆఫ్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తాను ఈ వీడియోలో. మీరు చేయాల్సిందల్లా ఒకటే, వీడియోని చివరి దాకా చూడండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. అర్థం కాకుండా మీరు మళ్ళీ మళ్ళీ ఎవరు వీడియోలు చేసినా కూడా చూడాల్సి వస్తుంది, సరేనా? సో వీడియోలోకి వెళ్తే మీకు ఫస్ట్ ఎన్ని పోస్టులు ఉన్నా కానండి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇన్ డీటెయిల్. ఈ యొక్క వీడియో ద్వారా మీకున్న డౌట్స్ అన్ని క్లియర్ చేస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి. సో మొత్తం Guntur లో వచ్చేసి లాస్ట్ టైం తోటి పోల్చుకుంటే ఈసారి పోస్ట్ అనేవి ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ 1159 ఉన్నాయి. సో లాస్ట్ టైం వచ్చేసి 762 ఉన్నాయి. ఇక్కడ మొత్తం అప్లికేషన్స్ చూడండి, ఇక్కడ ఓన్లీ 25,000 మాత్రమే. సో పర్ పోస్ట్ వచ్చేసి 21 మెంబర్స్ కాంపిటీషన్ ఉన్నారు. సో మిగతా డిస్ట్రిక్ట్స్ తోటి పోల్చుకుంటే కొంచెం మోడరేట్ హెవీ అని చెప్పాలి. సో ఇక్కడ వచ్చేసి 21 మెంబర్స్ అన్నప్పుడు లీస్ట్ డిస్టిక్ వచ్చేసి 14 మెంబర్స్ తోటి కర్నూలు ఉంది. హైయెస్ట్ వచ్చేసి విజయవాడ, పర్ పోస్ట్ వచ్చేసి 33 మెంబర్స్ కాంపిటీషన్ ఉంటున్నారు. ఇక్కడ డేటా అనేది మీకు క్లియర్గా ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంతమంది ఒక పోస్ట్కి ఎంతమంది కాంపిటీషన్ ఉంది అనేది ఇక్కడ మీకు ఇంకో డేటా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ జాగ్రత్తగా వినండి మీరందరూ. ఓపెన్ కేటగిరీలో ఉన్న పోస్టులు 781, అప్లై చేసింది 888. సో ఓపెన్ కేటగిరీ ఎవరైతే రిజర్వేషన్ కోటాలో కాకుండా ఓపెన్గా కావాలంటే ఎక్కువ స్కోర్ చేస్తారో వాళ్ళకు వచ్చేది అన్నమాట ఇది. సో ఇది అనేది ప్రాబ్లం లేదు, అది కప్పబెట్టేద్దాం. మెయిన్ ప్రాబ్లం వచ్చేసి బీసీఏ. ప్రతి రిజర్వేషన్లో బీసీకి మొత్తం 29% రిజర్వేషన్ అంటే అందులో 7% బీసీఏకి కేటాయించారు. సో ఆ 7%కి వచ్చిన పోస్టులు 103. ఆ 103కి అప్లై చేసిన వ్యక్తులు 3186 మంది. అయితే బీసీఏకి బీసీబీకి చాలా కాంపిటీషన్ అనేది ఎక్కువ ఉంది. ఇక్కడ చూడండి, బీసీబీ 10% వాటాకి వచ్చిన పోస్టులు 132, అప్లై చేసింది 3177. అంటే బీసీఏకి బీసీబీకి చాలా కాంపిటీషన్ ఉంటుంది. ఎంత కట్ ఆఫ్ ఉంటుంది అని నేను కరెక్ట్ పోస్ట్ వైజ్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే మీకు ఎంత కాంపిటీషన్ ఉంది, ఎన్ని పోస్టులకు అనేది వినండి. బీసీసీ చూడండి, 1%కి 12, వాళ్ళ యొక్క 1% వాటాకి 12% పోస్ట్ వచ్చాయి. 12% పోస్ట్కి 65 మాత్రమే, అంటే 1:5. ఒక్క పోస్ట్కి 5 మంది మాత్రమే కాంపిటీషన్. ఓవరాల్గా చూసుకుంటే 20+ కాంపిటీషన్ ఉన్నారు. కాకపోతే ఈ బీసీసీ ఓన్లీ కేటగిరీ మీరు చూడండి, ఎవరైతే వీడియో చూస్తున్నారో మీకు ఖచ్చితంగా ఇది చూడండి, మీకు ఒక్క పోస్ట్కి వచ్చేసి 5 మంది, 5లో కూడా మా అంటే మీకు గట్టిగా కాంపిటీషన్ ఇచ్చేవాళ్ళు ఒకటి లేదా ఇద్దరు, 1, 2 are 3 members ఉంటారు, అంతేనా? సో బీసీసీ అయిపోయింది కదా. బీసీడీ వచ్చేసి 7% వాటికి వచ్చిన 60 పోస్టులకి 6,865. సో ఇంతవరకు నేను చేసిన అన్ని జిల్లాలు కవర్ చేసిన Guntur డిస్టిక్లో ఉన్న ఈ బీసీడీ క్యాండిడేట్స్, ప్రతి జిల్లాలో బీసీడీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మినిమం అప్లికేషన్స్ 4,000 to 5,500 చూస్తున్నా. ఇప్పుడు బీసీడీ Guntur డిస్టిక్లో మాత్రం 6,865 చూస్తున్నా.
బీసీడీ ఎవరైతే కేటగిరీ ఉన్నారో గుంటూరు డిస్టిక్లో ఖచ్చితంగా మీకు అనేది కట్ ఆఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఓకేనా? రిజర్వేషన్ పరంగా మీకైతే కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది. బీసీఈ ఎవరైతే ఉన్నారో ఇక్కడ చూడండి, వాళ్ళకు వచ్చిన 4% వాటాకి 34 పోస్టులు వస్తే 109 మాత్రమే, అంటే 1:3 కూడా లేరనమాట. సో 1:3 కూడా లేరు అంటే ఒకటి ఇక్కడ చూడండి, బీసీసీకి ఏమో 1:5 ఉంటే బీసీ3కి ఉన్న పోస్టులకి 1:3 ఉన్నారు. సో వీళ్ళకి ఇంకా కట్ ఆఫ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది ఒకవేళ కాంపిటీషన్ అనేది. సో జాబ్ వచ్చే అవకాశం అనేది చాలా ఎక్కువ అనమాట. ఉన్న 109 మందిలో 70కి పైగా అందరైతే స్కోర్ చేయలేరు కదా, తక్కువ స్కోర్ చేస్తారు కదా. సో దాన్ని బట్టి చెప్తున్నా మీకు బీసీఈలో ఖచ్చితంగా కాంపిటీషన్ అనేది తక్కువ ఉంటుంది. కట్ ఆఫ్ ఎంత ఉంటుందని చెప్పి మీకు కేటగిరీ వైజ్ నేను చెప్తాను చూడండి. బీసీసీకి బీసీఈకి ఎస్సీ గ్రూప్ 1 1% పోస్ట్కి 1% వాటాకి 16 పోస్టులకి 583 ఉన్నారు. ఇక్కడ కొంచెం కాంపిటీషన్ ఎక్కువ ఉందని చెప్పుకోవాలి బీసీసీకి బీసీఈకి కంపేర్ చేస్తే. ఇక్కడ గ్రూప్ 2 చూడండి, 6.5% వాటాకి 50 పోస్టులు వస్తే 934. సో స్లైట్గా అంటే మోడరేట్గా ఉంది కాంపిటీషన్ అనేది, అంత ఎక్కువ కూడా ఏం లేదు. ఇక్కడ వచ్చేసి ఎస్సీ గ్రూప్ 3 చూడండి, చాలా కాంపిటీషన్ ఉంది. 3179 మంది అప్లై చేశారు 62 పోస్టులకి. ఓకేనా? ఇక్కడ మీకు కాంపిటీషన్ అనేది ఎక్కువ ఉంది. ఎస్టీకి చూడండి, ఉన్న 6% వాటాకి 27 పోస్టులు వస్తే 2107 మెంబర్స్ అప్లై చేశారు. వీనికి కూడా కాంపిటీషన్ అనేది చాలా హెవీగా ఉంది. వీళ్ళు ఈక్వల్ టు మామూలుగా వచ్చేసి బీసీ, ఎస్సీ, ఎస్సీ కేటగిరీ కంటే ఎస్టీ కేటగిరీ కొంచెం అడ్వాంటేజ్ ఉన్నప్పటికీ కాంపిటీషన్ అనేది ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇక్కడ పోస్టులు ఎస్సీ గ్రూప్ 3లో పోస్టులు ఎక్కువ ఉన్నాయి, 3000 మంది ఉన్నారు. ఇక్కడ చూడండి, ఎస్టీలో 27, ఓన్లీ 27 పోస్టులు ఉంటే 2107 మెంబర్స్ ఉన్నారు. ఇది ఎవరైతే ఈడబ్ల్యూఎస్ కోటా కింద 10% వాళ్ళకు వచ్చిన వాటాకి 59 పోస్టులకి 403 పోస్టులే ఉన్నాయి. వీళ్ళు వచ్చేసి 1:5, 1:6, 7, ఓకే 8, 1:8 వేసుకుంటే ఒకరికి ఒక్క పోస్టుకి 8 మంది కాంపిటీషన్ ఉన్నారు. ఏది దీనికి చూడండి, బీసీసీకి కాంపిటీషన్ తక్కువ, బీసీఈకి కాంపిటీషన్ తక్కువ, ఈడబ్ల్యూఎస్ కాంపిటీషన్ తక్కువ. సో కట్ ఆఫ్స్ వీళ్ళ పరంగా ఎలా ఉంటాయో మీకు ప్రతిదీ ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి కట్ ఆఫ్ ఒక్కొక్క దానికి ఎంత ఉంటుందని ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఇది మొత్తం క్లీన్ చేస్తాను. రైట్, if మీరు ఫస్ట్ ఎవరైతే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళు మినిమం SGTలో కానీ, PGTలో కానీ, ప్రిన్సిపల్లో కానీ, Principal పోస్టులు వస్తాను. ఒక్క నిమిషం లోపలి. ఓకే, ఎవరైతే ఉన్న PGTలో కానీ, TGTలో కానీ, ప్రిన్సిపల్లో కానీ, Principal పోస్ట్లో కానీ, సో వీళ్ళకి వచ్చేసి ఇక్కడ అనేది కొంచెం కట్ ఆఫ్ అనేది కొంచెం హైగానే చూస్తాము. ఓపెన్ కట్ ఆఫ్ వచ్చేసి 73 ప్లేస్ చూడొచ్చు. పోస్టులు ఎక్కువనే అయినా కాంపిటీషన్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మీరు వచ్చేసి ఇప్పుడు మీకు పర్సెంటేజ్ ఎంత, ఎవరు ఎంత మార్కులు చూస్తారో 2018 డేటా చూపిస్తాను చూడండి. 2018 డేటా చూడండి, 2018 డేటా చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది, అంటే ఎంత స్కోర్ చేశారు అని చెప్పేసి. ఇక్కడ చూడండి మీరు, ఎవరైతే 80 మీద స్కోర్ చేసిన వాళ్ళు చాలా తక్కువ, 11 మంది మాత్రమే ఉన్నారు. 77 మీద స్కోర్ చేసింది 35, 75కి స్కోర్ చేసింది 59, 70 మీద స్కోర్ చేసింది 269, 68 మీద 371, 66 మీద 536, 65 మీద 670, 60 మీద 1478. ఇగో స్కోర్లు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి, అందుకే కట్ ఆఫ్ అనేది చాలా తక్కువగానే ఉంటుంది. 80 మీద స్కోర్ చేసిన వాళ్ళు 11 మంది, 70 నుండి 77 మధ్య, 70 నుండి 80 మధ్యలో స్కోర్ చేసిన వాళ్ళు మినిమం 400 కూడా లేరు ఈ డిస్టిక్లో, Guntur డిస్టిక్లో. ఎవరైతే 60 నుండి 70 మధ్యలో స్కోర్ చేసిన వాళ్ళు ఓవరాల్గా చూసుకుంటే 2000 ప్లస్ మాత్రమే ఉన్నారు. సో ఎవరైతే 65 యావరేజ్గా స్కోర్ చేశారో మీ కేటగిరీ పరంగా మీకు చెప్తాను. మీరైతే ఇప్పుడు ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ 80 మీద ఎవరు లేరు, కాంపిటీషన్ ఉన్నది మొత్తం 65 టు 80 మధ్యలో, 80 కూడా 75 టు 80 కూడా కాదు, 65 టు 75 మధ్యలో ఉన్న కాంపిటీషన్ ఉంది. ఎవరైతే బీసీబీ, బీసీబీ తర్వాత బీసీఏ తర్వాత బీసీడి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా వినండి. ఇక్కడ వచ్చేసి మీకు సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే సింపుల్గా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ క్వాలిఫై అయ్యారో ఓపెన్ కట్ ఆఫ్ వచ్చేసి మామూలు ఇందాక చెప్పుకున్నంత అయిపోతుంది ఓపెన్ కట్ ఆఫ్. తర్వాత ఈడబ్ల్యూఎస్ వచ్చేసి ఎవరైతే 72, 71, 70 స్కోర్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. వీళ్ళ తర్వాత వచ్చేసి బీసీఏ, బీసీబీ, బీసీఏ కానీ బీసీబీ కానీ ఆల్మోస్ట్ ఇద్దరికి ఖచ్చితంగా ఎవరైతే 69 are 68 score చేసిన వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంది. ఇంకా తక్కువ మామూలు అంటే PGT, SGT దీనికనే ఇంకా తక్కువనే ఉంటుంది స్కోరు. మీరు మాత్రం ఖచ్చితంగా ఇందులో ఒకవేళ ఈ స్కోర్ వస్తే మాత్రం చెప్పుకోండి, మీరు యావరేజ్గా 65 are 63 maintain చేసిన జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే బీసీడి ఉన్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా యావరేజ్గా 66 ప్లస్ 2 are minus ఈ రేంజ్లో ఉన్న వాళ్ళకి బీసీడీలో జాబ్ వచ్చే అవకాశం ఉంది. బీసీసీ మీ కాంపిటీషన్ అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి బేస్డ్ ఆన్ మీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మీ రిజర్వేషన్లోని క్యాండిడేట్స్ వాళ్ళ స్కోర్ని బట్టి మీ కట్ ఆఫ్ అనేది డిసైడ్ అవుతుంది. యావరేజ్గా మీరైతే ఎవరైతే 65 ఆర్ ఇంకా లీస్ట్ 62 ప్లస్ are minus 2 ఈ రేంజ్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే బీసీడీ ఆల్రెడీ చెప్పాను, బీసీఈ కూడా సేమ్, బీసీబీ అండ్ బీసీఈ. తర్వాత ఎస్సీ, ఇక్కడ ఎస్సీలో మాత్రం గ్రూప్ 3కి ఎక్కువ కాంపిటీషన్ ఉంది. ఎస్సీ గ్రూప్ 1 ఎవరైతే ఉన్నారో పోస్టులు తక్కువ ఉన్నాయి, కొంచెం కాంపిటీషన్ అనేది ఎక్కువనే ఉంది. సో వాళ్ళ కట్ ఆఫ్ వచ్చేసి దీనికి మీరు ఇన్ ఒక 67 are 64 ఈ రేంజ్లో ఎవరైతే స్కోర్ చేస్తారో, ఈ 67, 64 ఎందుకు తక్కువ ఉంటుంది చెప్పానంటే, ఎస్సీ కేటగిరీ ఏదైతే ఉందో హైయెస్ట్ మీ రిజర్వేషన్లో ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు హైయెస్ట్ స్కోర్ మెయింటైన్ చేయరు. మెయింటైన్ చేయకపోతే ఈ రేంజ్లో ఉంటుంది ఖచ్చితంగా. సో నార్మల్ దాన్ని పోయినసారి కూడా సేమ్ ఇట్లే ఉండే. నెక్స్ట్ గ్రూప్ 2 ఎవరైతే ఉందో, ఎస్సీ గ్రూప్ 2 వచ్చేవాళ్ళు, వాళ్ళు ఒక 65 ± 2 మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే ఎస్సీ గ్రూప్ 3 ఉన్నారో కాంపిటీషన్ అనేది ఎక్కువ ఉంది. ఎక్కువ ఉన్నప్పటికీ కూడా 65 స్కోర్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా హోప్ పెట్టుకోవచ్చు. సో ఇంతవరకు క్లియర్ కదా ప్రతి ఒక్కరు? సో ఎస్టీ ఎవరైతే ఎస్టీ ఉన్నారో, ఎవరైతే ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారో 2000 మెంబర్స్ ఒకసారి చూద్దాం మళ్ళీ. ఓకే, ఎస్టీ వచ్చేసి 2107 మెంబర్స్. వీళ్ళు వచ్చేసి మినిమం వీళ్ళ స్కోర్ వచ్చేసి 65. ఎవరైతే వీళ్ళు 65 are 62 ఈ రేంజ్లో స్కోర్ చేసిన వాడు ఖచ్చితంగా హోప్ పెట్టుకోవచ్చు. ఇదేంది నేను చెప్పింది? PGT, Principal, TGT వీటికి ఏంటంటే కొంచెం కాంపిటీషన్ అనేది కొంచెం హెవీగానే ఉంటుంది, తక్కువ పోస్టులు ఉంటాయి కాబట్టి. ఇది మీకు నెక్స్ట్ చెప్పబోయేది ఇంపార్టెంట్, ఎందుకంటే చాలామంది క్యాండిడేట్స్ అనేది ఇందులోనే ఉంటారు. SA school assistant. School అసిస్టెంట్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే లాంగ్వేజెస్. లాంగ్వేజ్లో కొంచెం హై మార్క్స్ అయితే ఖచ్చితంగా వచ్చి ఉండాలి మీకు. లాంగ్వేజ్, ప్రతి లాంగ్వేజ్ అనేది కట్ ఆఫ్ అనేది ఎక్కువగానే ఉంటుంది. 72+, ఈ డిస్టిక్లో 72+ వచ్చిన వాళ్ళు సేఫ్ జోన్లో ఉన్నట్టే లాంగ్వేజెస్ మాత్రం. ఏదైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో సబ్జెక్ట్లో సోషల్ సైన్స్ మాత్రం హైయెస్ట్ వచ్చేసి 77 మాత్రమే మేము ఇంతవరకు చూసింది అనమాట. కండక్ట్ చాలామంది ఉన్నారు, మేము నోటిఫై చేసింది అనమాట. సో 77 ఎవరైతే సోషల్ సైన్స్లో 77 ఈ రేంజ్ 67 to 77 వచ్చాయో ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఈవెన్ కేటగిరీని బట్టి ఇంకా తగ్గుతుంది. 65 వచ్చినా కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇది ఓవరాల్గా చెప్పాను. ఇప్పుడు నేను కేటగిరీ వైజ్ చెప్తాను. ఎందుకంటే నేను ఇట్లా ఓవరాల్గా చెప్తే మీకు ఏమవుతుందంటే మళ్ళీ సార్ మాకు ఇట్లా కాదు, మాకేం కావాలంటే కరెక్ట్ పాయింట్ టు పాయింట్ కావాలి. బీసీబీకి ఎంత కట్ ఆఫ్ వస్తుంది, బీసీడీకి ఎంత కట్ ఆఫ్ వస్తుంది చెప్పండి. ఓకే, వినండి. ఇప్పుడు వచ్చేసి open cut off SA open cut off వచ్చేసి ఖచ్చితంగా 75 ప్లస్ ఉంటుంది. 75 are in case పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి 73+ ఉంటాయి. ఇది ఓపెన్ కట్ ఆఫ్ అయితే. ఈడబ్ల్యూఎస్ ఎవరైతే స్కోర్ చేశారో 72, 1 70 are ఈ 69, 68, 67 కూడా. ఎందుకంటే మీకున్న కాంపిటీషన్ పోస్టులు ఎక్కువ ఉన్నా కూడా మీకు 1:9 మెంబర్స్ 10 మెంబర్స్ ఉన్నారు. సో మీ దాంట్లో హైయెస్ట్ స్కోర్ లేకపోతే ఈ కేటగిరీ కూడా వచ్చినప్పుడు ఖచ్చితంగా జాబ్ అనేది వస్తుంది. మీరు ఒకసారి రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు ఒకసారి అనలైజ్ చేసుకోండి ఎంత వస్తే.
తర్వాత బీసీ, ఎవరైతే బీసీ క్యాండిడేట్స్ ఉన్నారో నేను చెప్పినట్టు బీసీఏబీలో 68 ప్లస్ are minus ఎవరైతే స్కోర్ చేశారో ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఈవెన్ ఇంకొంచెం 67, 66 దాకా కూడా పోయే అవకాశం ఉంది. బీసీడి ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వీళ్ళ స్కోర్ అనేది ఒక 69 ప్లస్ are minus ఉంటే కాంపిటీషన్ అనేది ఓన్లీ బీసీడీ రిజర్వేషన్ కేటగిరీలో ఎక్కువగా ఉంది కాబట్టి క్యాండిడేట్స్ ఎక్కువగా ఉన్నారు. ప్లస్ కాంపిటీషన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ 69 టు 71 మధ్యలో స్కోర్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈవెన్ 68 మనం డ్రాప్ చేసుకుంటే ఇంకా క్యాండిడేట్స్ అనేవి పెరుగుతారు. అందుకని 69 ప్లస్ are minus ఎవరైతే ఉంటారో ప్లస్ are to minus వాళ్ళు జాబ్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది, ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దాంతోపాటు బీసీసీ వచ్చేసి క్యాండిడేట్స్ తక్కువ మంది ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు 70 మీద స్కోర్ చేయలేరు బీసీసీఈ వాళ్ళు. సో మీ కట్ ఆఫ్ అనేది వచ్చేసి ఈవెన్ 65 ప్లస్ are minus even తగ్గినా కూడా, ఇంకా తగ్గినా కూడా ఆశ్చర్యపోవాల్సింది అవసరం లేదు. 60 వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ కాంపిటీషన్ అనేది బీసీడీకి ఎక్కువ ఉంటుంది ఇందులో, because 6000 plus members ఉన్నారు. అండ్ యావరేజ్లో కనీసం ఒక 3000 members 65 to 70 maintain చేసి 70 స్కోర్ మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు. సో ఈవెన్ 3000 మెంబర్స్ కాకుండా అందులో లీస్ట్ పాసిబుల్ ప్లేస్లో 1000 మెంబర్స్ అయినా ఉంటారనమాట. ఎప్పుడైతే కాంపిటీషన్ ఎక్కువ ఉంటుందో ఓవరాల్గా పర్ఫామ్ చేసే వాళ్ళు కూడా ఈ రేంజ్లో ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మీకు కట్ ఆఫ్ అనేది ఎక్కువ ఉంటుంది నేను చెప్పిన విధంగా. ఓకే, ఇంతవరకు అందరు క్లారిటీ వచ్చింది కదా. సో ఇప్పుడు వచ్చేసి ఎస్టీ, సో ఎస్సీ ఉంది కదా, SC group 1 and group 2, group 3 competition అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది ఇందులో. మ్యాక్సిమం ఎవరైతే ఎస్సీ గ్రూప్ 1 ఉన్నారో మీరు వచ్చేసి ఇందులో వచ్చేసి 66 ప్లస్ are minus 2 ఎవరైతే ఉన్నారో గ్రూప్ 1, ఈవెన్ మీ స్కోర్ అనేది 62, ఇన్ సమ్ కేసెస్ 60 పోయినా కూడా ఆశ్చర్యపరుస్తుంది. లేదు. ఎందుకంటే ఎక్కువగా స్కోర్ చేసే మెంబర్స్ అనేవాళ్ళు ఉండరు. తర్వాత ఎస్సీ గ్రూప్ 3, గ్రూప్ 2 తర్వాత మాట్లాడతా. గ్రూప్ 3 అనేది కొంచెం కాంపిటీషన్ ఎక్కువ ఉంది. వీళ్ళు యావరేజ్గా 65 ప్లస్ are minus ఎవరైతే చేశారో ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఎస్సీ గ్రూప్ 2 ఎవరైతే ఉన్నారో, మీ ఎవరైతే ఈ లిస్ట్లో ఉన్నారో ఖచ్చితంగా వీళ్ళు వచ్చేసి ఒక 63 to 66 maintain చేయాల్సిందే. సో ఎవరైతే ఇప్పుడు మీకు వచ్చేది ఏంటంటే, ఇప్పుడు ఎస్సీ అనగానే రిజర్వేషన్ ఎక్కువ ఉంటుంది, వీళ్ళకి చాలా తక్కువ మార్కులు వస్తాయని కాదు. మీ ఎస్సీ అయినా కాంపిటీషన్ అనేది అంతే ఉంది. అంతే ఉన్నప్పటికీ ఏమవుతుందంటే మెంబర్స్ మధ్యలో హై స్కోర్ పర్ఫార్మెన్స్ ఉండవు. మ్యాక్సిమం రేర్ కేసెస్లో హై స్కోర్ పర్ఫార్మెన్స్ ఉండరు. సో 70 to 80 కూడా 80 మధ్యలో లీస్ట్ స్కోర్ చేసేది ఎంతమంది ఉంటారంటే ఒక అంటే మామూలు ఇన్ సమ్ కేసెస్ 100కు తీసుకుంటే, ఓవరాల్ 100కి తీసుకుంటే మామూలు ఒక 30-35 మెంబర్స్ ఉంటారు అట్లా అనమాట. అందుకని చెప్పేసి కట్ ఆఫ్ తక్కువ ఉంటుంది. సో ఇంతవరకు అర్థమైంది కదా ఎస్సీ వాళ్ళందరికీ. ఎస్సీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి SGT.
ఈ మొత్తం డేటా క్లీన్ చేశాను మళ్ళీ ఒకసారి. ఎవరైతే SGT అనేది మీకు ఖచ్చితంగా స్కోర్ అనేది ఎక్కువనే ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ టెట్లో చాలామంది అభ్యర్థులు ఏం ఎక్కువ ఎక్కువ పర్ఫామ్ చేశారు. ఎట్లా అంటే టెట్ స్కోర్ ఉంది కదా, టెట్ స్కోర్లో యావరేజ్గా ఒక్క పర్సన్కి వచ్చేసి 15 మార్క్స్ ఉన్నాయి. దాంతోపాటు డిఎస్సిలో యావరేజ్గా 55 మార్క్స్ తీసుకొచ్చుకున్నారు. సో దీంతో ఏమైంది, ఓవరాల్గా 70 అయిపోతున్నాయి ఈజీగా. సో ఎవరైతే 70 SGT టెట్, SGT పోస్టే కదా ఇది టెట్. సో ఎస్జిటిలో మాత్రమే కొంచెం పోస్టులు అనేవి ఏ ర్యాంక్ అనేది ఎక్కువ చూస్తాం. ఈ 70 to 90 మధ్యలో స్కోర్ చేసే వాళ్ళని ఎక్కువ మందిని చూస్తాం మనం. దాంతోపాటు ఎస్జిటిలో ఎవరైతే 70 స్కోర్ చేశారో ఖచ్చితంగా సేఫ్ జోన్లో ఉన్నట్టే. బీసీ కట్ ఆఫ్ వచ్చేసి 70, 77 ప్లస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ప్లస్ ఎవరైతే ఈడబ్ల్యూఎస్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా 72 to 75 74 మధ్యలో ఉన్నా కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంది. బీసీ వచ్చేసి బీసీఏ, బీసీబీ ఇద్దరు కూడా 69 to 70 అయితే స్కోర్ ఉండాలి. బీసీసీ అండ్ ఈ ఎవరైతే ఉన్నారో మీరు వచ్చేసి ఖచ్చితంగా ఒక మినిమం 67 ప్లస్ are 2 minus ఉన్నా సరిపోతుంది. ఎవరైతే బీసీడి ఉన్నారో బీసీడి వాళ్ళకు కొంచెం కాంపిటీషన్ ఎక్కువనే ఉంది. ఖచ్చితంగా ఇందులో వచ్చేసి 70 ప్లస్ మీకు ఖచ్చితంగా ఉండాల్సిందే. దాంతోపాటు ఇప్పుడు వచ్చేసి ఎస్సీ. సో ఎస్సీ ఎవరైతే ఉన్నారో SC group 1, SC group 2, SC group 3, మీరు మొత్తం ఎస్సీ గ్రూప్ 1 అయితే ఎవరైతే ఉన్నారో మినిమం వచ్చేసి స్కోర్ మీరు ఖచ్చితంగా 68 ఉండాలి. గ్రూప్ 3 అనేది కాంపిటీషన్ ఎక్కువగా ఉంది. వాళ్ళు కూడా 69, 69, 68 plus or 2 minus, 69 plus or 2 minus. Group 3, group 2 కూడా అంతే. సో ఎస్సీ వాళ్ళు ఎవరైనా గుర్తుపెట్టుకోండి, మీది ఇందులో వచ్చేసి ఎందుకు ఇక కట్ ఆఫ్ అనేది ఇంత చెప్తున్నాను అంటే, ఇప్పుడు నార్మలైజేషన్ అయిపోయిన తర్వాత లీస్ట్ స్కోర్ అంటే మామూలుగా ఒక వ్యక్తి 68 నార్మలైజేషన్ ముందున్నప్పుడు తర్వాత నార్మలైజేషన్ తర్వాత స్కోర్ వచ్చే వాళ్ళకి 72, 71 ఇట్లా అయిపోయినాయి. ఎవరైతే 60, 66లో ఉన్నారో వాళ్ళు డైరెక్ట్ 69కి వచ్చేసారు. సో ఇట్లా కాంపిటీషన్ అనేది కొంచెం మార్క్స్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. సో కట్ ఆఫ్ కూడా ఎక్కువగానే ఉంటుంది. సో నార్మలైజేషన్ ముందు వాళ్ళకి క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే ఈ స్కోర్ వచ్చేసి 64 దాకా పోతుండే. సో ఎవరైతే హ్యాండిక్యాప్డ్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్నారో వాళ్ళు వచ్చేసి వాళ్ళ యొక్క పోస్ట్కి ఎంతమంది ఉన్నారు అనే దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది కట్ ఆఫ్ అనేది. మనం అంత ఎగ్జాక్ట్గా చెప్పడానికి రాదనమాట. సో వాళ్ళకి లీస్ట్ గెస్ట్లో 55 మార్క్స్ వచ్చినా కూడా, ఏవో కాంపిటీషన్ లేనప్పుడు 55 మార్క్స్ వచ్చినా కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ ఎస్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మ్యాక్సిమం కాంపిటీషన్ కూడా బాగానే ఉంది. ఎవరైతే 67 ప్లస్ స్కోర్ చేశారో వాళ్ళు హోప్స్ పెట్టుకోవచ్చు. సో ఇప్పటి వరకు అన్ని కేటగిరీ వైజ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ఏంది అంటే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, మీ యొక్క పోస్ట్ మీకు వచ్చిన మార్కులు, ఈవెన్ మీకు 60 మార్క్స్ వచ్చినా, కొన్ని కొన్ని సందర్భాలలో మీకు 59 మార్క్స్ వచ్చినా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎలా అంటే మీ రిజర్వేషన్లో క్యాండిడేట్స్ అనేవాళ్ళు హై స్కోర్ మెయింటైన్ చేయనప్పుడు కట్ ఆఫ్ అనేది తగ్గుతుంది. ఇంకోటి రోస్టర్ లిస్ట్ ప్రకారంగా ఎక్కువ మార్కులు వచ్చిన పర్సన్ ఎవరైతే వేరే రిజర్వేషన్ వాళ్ళు ఉన్నప్పటికీ, వేరే రిజర్వేషన్లో ఎక్కువ మార్కులు సాధించినప్పటికీ, మీ రిజర్వేషన్ కూడా రోస్టర్ పాయింట్ లిస్ట్లో నెక్స్ట్ ఉన్నదనుకోండి, ఆ పర్సన్కి 70 మార్క్స్ వస్తే మీకు 65 మార్క్స్ వచ్చినా కూడా ఆ నెక్స్ట్ లిస్ట్లో మీరుండి, నెక్స్ట్ మీరే ఉండి మీకు 65 వచ్చినా కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అదృష్టం ఎవరిది ఎలా ఉంటుందనేది చెప్పడానికి రాదు. సో నేను చెప్పిన స్కోర్లలో ఉంటే మాత్రం ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇది గుంటూరుది.